బునాదిగాని కాలువ పనులను పూర్తి చేసి కృష్ణా గోదావరి జలాలను రైతులకు అందించాలని కోరుతూ సెప్టెంబర్ పది పదకొండు తేదీలో అడ్డగూడూరు నుండి ప్రారంభమయ్యే బైక్ ర్యాలీని జయప్రదం చేయాలని మూసి ప్రక్షాళన ప్రత్యామ్నాయ గోదావరి జలాల సాధన వేదిక జిల్లా కోకరిన సిపిఎం జిల్లా కార్యదర్శి కల్లూరు మల్లేశం ప్రజలకు పిలుపునిచ్చారు. బీబీనగర్, భువనగిరి, వలిగొండ, ఆత్మకూరు మరియు అడ్డగూడూరు మండలాలను కలిపే ఈ కాలువ పూర్తయితే రైతులకు ప్రయోజనం కలుగుతుందన్నారు. ఈ సందర్భంగా కురెళ్ల గ్రామంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కార్యదర్శి విమల భిక్షం, సిపిఎం నాయకులు రచ్చా గోవర్ధన్, భాషబోయిన రాములు పాల్గొన్నారు.
ఈ నెల పది పదకొండు తేదీల్లో బునాదిగాని కాలువ, అదేవిధంగా భీమలింగం కాలువలకు సంబంధించిన ఆ కాలువల్లో గోదావరి నదీ జలాలు తీసుకురావాలనే డిమాండ్ పైన సిపిఎం ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఈ కూరెళ్ళ, పల్లెర్ల ఇటు గ్రామాల రాఘవాపురం నుంచి పాలడుగు వెళ్తున్న భీమలింగం కాలువకు సంబంధించి అందులో నీళ్లు మూసి నీళ్లు వస్తున్న పరిస్థితి ఉన్నది. మరి ఏ నీళ్లు లేనప్పుడు మూసి నీళ్లు సంతోషంగానే తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ నీళ్లతోటి పంటలు వచ్చే ఉత్పత్తులు విష రసాయనాల వల్ల ప్రజలకు ఇబ్బందులు గురవుతా ఉన్నారు. అందుకే మన జిల్లాలో బస్వాపురం ప్రాజెక్టు ద్వారా ఏదైతే ఇప్పుడు గోదావరి నీళ్లు వస్తున్నాయో ఆ నీటిని ఈ భీమలింగం కత్వాలో కలపడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా బునాదిగాని కాలువకు సంబంధించిన దాంట్లో కూడా దాన్ని అనుసంధానం చేయడానికి అవకాశం ఉన్నది. తక్కువ బడ్జెట్తో గోదావరి నీటిని ఈ రైతాంగానికి అందించే అవకాశం ఉన్నది. ఇవాళ బునాదిగాని కాలువ ఈ జిల్లాలో ఇరవై ఐదు వేల ఎకరాలు సాగు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇవాళ భీమలింగం కాలువ ద్వారా కూడా నాలుగు వేల ఎకరాలకు పైగా సాగు అవుతున్న పరిస్థితి ఉన్నది. మరి ఈ కాలువలో మూసీ నీరుకు బదులుగా ప్రత్యామ్నాయంగా గోదావరి నది తీసుకురావాలని చెప్పి ఆ నీటిని ద్వారా వ్యవసాయానికి అందించాలని చెప్పి ప్రధాన డిమాండ్తో సిపిఎం ఆధ్వర్యంలో పదో తారీఖున అడ్డగూడూరు మండల కేంద్రంలో బైక్ ర్యాలీ ప్రారంభమై అదే రోజున కూరెళ్ళ గ్రామానికి వస్తున్నది. పదకొండో తేదీన ఇవాళ అడ్డగూడూరు, మోత్కూరు, ఆత్మకూరు, మోటకొండూరు, వలిగొండ, భువనగిరి, బీబీనగర్ మండలాలు పర్యటించి పదకొండో తేదీన కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం ఉన్నది. దీంట్లో రైతులు, వివిధ పక్షాలు రాజకీయాలకు అతీతంగా రైతుల కోసం జరుగుతున్న ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.